వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. రావాల్సిందిగా కోరుతున్నాం సార్, దయచేసి.
రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టబోతున్న రైతు భరోసా, ఇందిరమ్మకి ఆత్మీయ భరోసా, న్యూ రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు స్కీమ్స్ గురించి దిశానిర్దేశం చేయడానికి, అదేవిధంగా రివ్యూ చేయడానికి విచ్చేసిన ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యేస్, అదేవిధంగా ఇతర ప్రతినిధులు, జిల్లా ఆఫీసర్స్, మండల లెవెల్ అధికారులు అందరికీ నమస్కారాలు. సార్, ఈ ఫోర్ స్కీమ్స్ గురించి బ్రీఫ్ ప్రెజెంటేషన్ సార్. సార్, రైతు భరోసా పథకంలో ముఖ్యంగా ముఖ్యాంశాలు మనకి రైతు భరోసా సహాయం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది సార్. దీనికి ముఖ్యంగా ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయవలసిన టాస్క్ సార్, మనకి ఏదైతే భూభారతి పోర్టల్లో డిజిటల్లీ సైన్ అయి ఉన్న ఆర్ఓఆర్ పట్టాస్లో ఉన్న డిజిటల్లీ సైన్ వ్యవసాయ భూమి మొత్తాన్ని కూడా మనము ఇప్పుడు మండల లెవెల్స్ సార్ నమస్తే సార్, ఇన్స్పెక్టర్ కానీ డిప్యూటీ తహసీల్దారు, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏ సభలో ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు జరిగే గ్రామ సభల్లో వాటిని డిస్కస్ చేసిన తర్వాత మనకి భూభారతి దీనికి డెస్క్ వర్క్ సార్ మనకి ముఖ్యంగా మనము విలేజ్ ని ఉన్నాయి సార్, వాటిని చూడడము, అదేవిధంగా కెడస్ట్రల్ మ్యాప్స్ డేటాలో అప్లై చేసుకున్న అప్లికేషన్స్ కూడా పరిశీలించడం జరుగుతుంది సార్. దీని ద్వారా ముందుగా డస్ట్గా యూజ్ చేస్తున్నారు అనే భూమి నమోదు చేసుకోవడం జరుగుతూ ఉంది సార్.
ఫిఫ్టీ త్రీ ఉన్నాయి సార్. దాంట్లో మనకి పట్టా సబ్మర్జ్డ్ విలేజెస్ మరియు ఒక సిక్స్ లేవు సార్. సో మనము ఏర్పాటు టూ టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్. లో ఉన్న రైతుల ఇన్ఫర్మేషన్ సార్, టీమ్స్ మరియు లోకల్ టీమ్స్ సార్. ఇది ఇది progress sir, mandal wise progress. Indiramma Atmiya Bharosa sir. మనకి ముఖ్యంగా భూమి లేని వ్యవసాయ ఇచ్చే కార్యక్రమం సార్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి ఇది మన జిల్లాలో సార్ స్టాటిక్ కూలీల సంఖ్య నాలుగు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల రెండు సార్. దాంట్లో జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్. అందులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దీనికి మనం అంతా కూడా ఆధార్తో అనుసంధానం చేశాం సార్. తర్వాత మనకి.
You need not explain about schemes, you just.
Already desk exercise చేయడం జరిగింది, ఫీల్డ్ వెరిఫికేషన్ నడుస్తుంది. నెక్స్ట్ డేటా చూద్దాం. సో కామారెడ్డి జిల్లాలో దాదాపు five point two four lakh acre sown area, arable area ఉంది. సో రైతు భరోసా కోసం one hundred two verification teams form చేయడం జరిగింది. Four seventy four revenue villages నుంచి three twenty seven villages verification complete అయిపోయింది. దాంట్లో అరేబుల్ ల్యాండ్ ఇంతకుముందు three lakh ninety thousand six seventy four acre find out చేయడం జరిగింది. Non arable land four categories కింద total five thousand one sixty eight acres find out చేయడం జరిగింది. ఈ ఫోర్ కేటగిరీస్ గురించి కూడా హౌసెస్ ఉన్న land fourteen ninety three acres, తర్వాత లేఅవుట్స్ అండ్ వేరే ఇండస్ట్రీస్ ఉన్న land seventeen thirty one acres, land acquired by government eighty eight acres, rock hillocks ఉన్న ల్యాండ్. భరోసా గురించి జస్ట్ ఒక నిన్న కూడా వీసీ చేయడం జరిగింది. గవర్నమెంట్ డిసిజన్ ప్రకారం ఇప్పుడు విమెన్ అకౌంట్ చేయడం జరిగింది. అది one lakh seventy seven thousand one lakh seven thousand seven twenty four ఉన్నాయి. దాని నుంచి ఎలిజిబుల్ ఫ్యామిలీ లిస్ట్ ఉన్న ప్రకారం fifteen thousand five hundred one job cards ఒక బేస్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ అకౌంట్ నెంబర్స్ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సీడ్ చేయడం జరిగింది. నెక్స్ట్.